అందమైన పచ్చటి చెట్లు, మంచి పెద్ద పెద్ద జలపాతాలు, పక్షుల కిలకిల రావాలు, ఎటు చూసినా ఆహ్లాదకరమైన వాతావరణం, కనుచూపు మేర పచ్చని చెట్లు, అందమైన చిన్న చిన్న పల్లెలు. ఇది కదా కేరళ అనే పదం వినగానే మనకు గుర్తొచ్చేవి. టూరిస్టుల ఫేవరెట్ స్పాట్ కేరళ. ఒక్క నాలుగు రోజులు కేరళలో ఉండి ఆ పచ్చని వాతావరణంలో ఉన్న టెన్షన్స్ అన్నీ మర్చిపోయి మైండ్ని రీఫ్రెష్ చేసుకోవడానికి వెళ్తుంటారు టూరిస్టులు. ఇంత ప్రశాంతంగా ఉండే కేరళ వల్ల కాడులా ఎలా మారింది? అందమైన పల్లెలు శవాల దిబ్బలుగా ఎలా మారాయి? చిన్న చిన్న పల్లెలు ఎలా కొట్టుకొని పోయాయి? అసలు ఎందుకు, ఏమైంది కేరళలో? ఈ వీడియోలో చూద్దాం. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోస్కి ఫిఫ్టీ లైక్స్ ఇవ్వండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేసి ఛానల్లో ఉన్న కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే కేరళలో కేరళ చీఫ్ మినిస్టర్ అయిన పినరాయన్ విజయన్ సడన్గా కేంద్రానికి కేరళకి సహాయక సిబ్బందిని అలాగే ఆర్మీని, హెలికాప్టర్ను త్వరగా కేరళ వాయనాడుకి పంపించాల్సిందిగా విన్నపం చేసుకుంటారు. అలాగే కేరళకు ఫండ్స్ మరియు తినడానికి ఉండడానికి సహాయక సిబ్బంది కావాలి, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పంపాల్సిందిగా కేరళ చీఫ్ మినిస్టర్ కేంద్రానికి కోరుతారు. అసలు ఏమైంది కేరళలో? అయితే కేరళలో జూలై ముప్పైన అంటే మంగళవారం, జూలై ముప్పై మంగళవారం కేరళ వాయనాడు జిల్లా ఇది ఇక ఇక వర్షాకాలం కావడంతో అక్కడ పొద్దుకుంటే వర్షం ప్రారంభమైంది. ఎప్పుడూ పడేలాగే ఈసారి కూడా ఎడతెరపలేని వర్షం పడుతూ ఉంది. అయితే ఈ వర్షం వారికి మామూలే. ఇక వాయనాడు జిల్లాలో ప్రజలు తమ తమ ఇళ్లల్లో ఈ వర్ష ఈ ఈ వర్షాకాలం అవ్వడంతో చక్కగా భోజనం చేసి, అంటే రాత్రి భోజనం చేసి ఇంకా నిద్రలోకి జారుతారు. ప్రజలు నిద్రిస్తున్న సమయంలో ప్రకృతి తన విశ్వరూపాన్ని చూపించడం స్టార్ట్ చేసింది. అయితే ఈ ఎడతెరపి లేని వర్షం వల్ల అక్కడ కొండ మీద ఉండే కొండ మీద ఉండే నేల అంతా కాళ్ళ అంటే కాళ్ళ కింద ఉండే మట్టి అంతా కరిగి నీళ్ళల్లో కొట్టుకురావడం స్టార్ట్ అయింది. కొండ చర్యలు అన్నీ కిందకి కిందకి జారి రావడం స్టార్ట్ అయింది. అయితే అయితే ఆ కొండ చర్యల ఆ కొండ చర్యల కింద ఆ కొండలో చిన్న చిన్న గ్రామాలు, ఇదిగో మనం ఈ వీడియోలో చూస్తున్నాం. ఈ కొండ చర్యల్లో Mukkunthanai critical area, affected area అని ఉంది. ఆ ఏరియా ఇంకా కింద ఇటు వాయనాడు ఈ జిల్లాలు అన్నీ ఆ కొండ చర్యలు మొత్తం కరిగి కిందకి కిందకి భూభాగం అక్కడ అంటే ఆ కొండ కొండ భూభాగం మొత్తం వర్షం నీళ్ళల్లో ప్రభావంతో కిందకి కొట్టుకురావడం స్టార్ట్ అయింది. దీన్నే Landslide అంటారు. ఇక ప్రజలు నిద్ర నిద్రమత్తులో ఉండడం వల్ల ఇక వాయనాడు జిల్లా కొండ భాగం కరిగి కిందకు వస్తూ వస్తుండడం ప్రజలు గమనించలేకపోయారు. అది రాత్రి సమయం కావడం, అంతా నిద్రపోవడం వల్ల ఆ భూభాగం కొట్టుకొని పోతుంది అనే విషయం పాపం వాళ్ళకి తెలియదు. ఇక ఆ నిద్రలో వందలాది మంది కాదు కాదు వేలాది మంది మృత్యువాత పడ్డారు. మళ్ళీ ఉదయం నాలుగు గంటలకు ఇక ఈ కొండ నుండి కొట్టుకు వచ్చిన బురద, చెట్లు, రాళ్ళు అంతా ఒక నదిలో పడటంతో ఆ నది నీరు అంతా ఊళ్ళోకి కొట్టుకు వచ్చింది. అంటే ఊరు మొత్తం మినిగి మునిగిపోయింది. అంటే చూడండి, కొండ భాగం కరిగి మొత్తం నీ నదిలో పేరుకుపోవటం వల్ల ఆ నదిలో ఉన్న నీరు అంతా ఊరిని ముంచేసింది. అంటే అర్థం చేసుకోండి, ఎంత పెద్ద ఎత్తున ఎంత పెద్ద ఎత్తున ఆ బురద, ఆ కొండ భాగం చర్యలన్నీ కిందకు వస్తున్నాయో. ఇది రెండవ ల్యాండ్స్ Landslide జరిగింది. అలా అలా చిన్న చిన్న పల్లెలు మొత్తం ఇంకా బురదతో రాళ్లతో మొత్తం నిండిపోయి అక్కడ ఒక్క ఇల్లు కూడా మిగలకుండా మొత్తం ఇంకా ఆ భూభాగం మొత్తం కరిగి మొత్తం నీళ్లు మొత్తం వచ్చేసి అక్కడ శవాల దిబ్బలు దిబ్బలుగా మారాయి. అయితే కేరళ వాళ్ళకి ఈ వరదలు, వర్షాలు, ఈ ల్యాండ్ స్లైడ్లు మామూలే. కానీ ఇంత పెద్ద ఎత్తున ప్రాణ ఆస్తి నష్టం జరగటం మాత్రం కేరళ చరిత్రలోనే ఇది మొదటిది. వందలాది శవాలు బురదలో భూమిలో కూరుకొని పోయాయి. అసలు అసలు తీయడానికి కూడా రాకుండా మొండాలు, మొండలు లేని, కాళ్ళు చేతులు లేని బాడీలు అయితే బయటకు వస్తున్నాయి. అంటే ఒకసారి అర్థం చేసుకోండి, ఎంత పెద్ద ఎత్తున ఆ కొండ చర్యలు అన్నీ కరిగి కిందకు వచ్చాయో, ల్యాండ్ స్లైడ్లు జరిగాయో, కార్లు, ఇల్లులు అన్నీ కొట్టుకుపోయాయి. అయితే కేరళలో ఎంతో మంచి టూరిజం ప్లేస్ కావడంతో అక్కడ పెద్ద పెద్ద భవనాలు, పెద్ద పెద్ద ఎంతో ధనవంతులు అక్కడ టూరిస్టులు ఆకట్టుకోవడానికి హోటల్స్ అన్నీ అన్నీ కట్టి అక్కడ అక్కడ ఉంచారు. అయితే గ్రామాలకు గ్రామాలు తుడుచుకు పెట్టుకుపోయాయి, ఇల్లు నేలమట్టమయ్యాయి, కాళ్ళు గుళ్ళు అంతా విధ్వంసమయ్యాయి. అయితే కేరళ కా కేరళ కాఫీ టీ తోటలకు ప్రసిద్ధి చెందిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ సీజన్ ఇది సీజన్ కావడంతో టీ కాఫీ తోటల్లో పనిచేసే కార్మికులు తోటల్లో పనిచేసి అక్కడికక్కడే టెంట్లు, చిన్న చిన్న గుడారాలు వేసుకుంటూ వేసుకొని అక్కడే కొండ కొండల్లోనే ఉంటారు. అయితే ఈ విపత్తు జరిగిన సమయంలో వెయ్యికి మై మందికి పైగా కార్మికులు గల్లంతు అయినట్లు అంచనా. అయితే ఇప్పటి వరకు ఒక్క కార్మికుల ఆచూకీ కూడా లభ్యం కాలేదు. అయితే మూడు మూడు మీటర్ల కిలోమీటర్ల మేర కొట్టుకుపోయారని అంచనా. ఇక మొత్తం నాలుగు నుండి ఐదు చిన్న చిన్న గ్రామాలు ఈ ప్రకృతి తాపానికి బలి అయ్యాయి. అయితే ఎంతమంది చనిపోయారు అన్న విషయం ఇప్పటికీ లెక్క తేలటం లేదు. ఈ పెను ప్రమాదం మానవ తప్పిదం వల్ల కూడా జరుగుతుందని అక్కడ అంచనా వేశారు. ఇసుక తవ్వకాలు, ఓడరేవులు, రొయ్యల సాగు కోసం నదులను మళ్లించడం వంటి మానవ తప్పిదాల వల్ల కేరళ రాష్ట్రం ప్రకృతి కో కోపానికి విలవిలలాడుతుంది ఇప్పుడు. ఏది ఏమైనా పూడ్చలేని ప్రాణ, ధన, ఆస్తి, ప్రాణ నష్టం జరిగింది కేరళలో. ఈ.